దేశవ్యాప్తంగానూ తిరుపతి లడ్డూ వివాదం చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. గత వైసీపీ ప్రభుత్వమే ఇందుకు కారణమంటూ సీఎం చంద్రబాబుతో పాటు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు అంతా ఆరోపిస్తున్నారు. మొన్నటి వరకు ఉన్న టీటీడీ బోర్డు తీరును తప్పుబడుతున్నారు. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏకంగా ప్రాయశ్చిత్త దీక్షకు కూడా దిగారు. ఇక ఇదే అంశంపై వైసీపీ అధినేత జగన్ కీలక ప్రకటన చేశారు. సెప్టెంబర్ 28వ తేదీన రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేయాలని పిలుపునిచ్చారు. తిరుమల శ్రీవారి విశిష్టతను దెబ్బతీసేలా వ్యవహరించిన చంద్రబాబు తీరుకు ప్రక్షాళన జరగాలని కోరుకోవాలని ప్రకటన విడుదల చేశారు. రాజకీయ దుర్బుద్ధితో కావాలని అబద్ధాలాడారని ys jagan ఆరోపించారు. జంతువుల కొవ్వుతో కల్తీ జరగనిది జరిగినట్టుగా చంద్రబాబు ప్రచారం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసత్య ప్రచారంతో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు తిరుమలను, తిరుమల లడ్డూను, వెంకటేశ్వర స్వామి విశిష్టతను అపవిత్రం చేశారని చెప్పారు. చంద్రబాబు చేసిన ఈ పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో పూజలు చేయాలని కోరారు.